జై కందికుంట.
కందికుంట నాయకత్వం, కందికుంట నాయకత్వం.
వర్ధిల్లాలి.
జై కందికుంట, జై కందికుంట, జై కందికుంట. కందికుంట నాయకత్వం, కందికుంట నాయకత్వం. నా ఫోటో పెట్టండి కానీ కేక్ తినము, పెట్టుకోని అట్లా. నా వానికి నా వానికి ఇచ్చే. రే, నువ్వే గెలిచినాడు దా.
అందరికీ నమస్కారం. కదిరి నియోజకవర్గ ఆపద్బాంధవుడు, మా దైవ సమానులు శ్రీ కదిరి ఎమ్మెల్యే శ్రీ కందికుంట వెంకటప్రసాద్ అన్న గారి పుట్టినరోజు వేడుకలను 6వ వార్డు నందు ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి బూత్ కన్వీనర్లు కానీ, ముఖ్య నాయకులు కానీ, పార్టీ కార్యకర్తలు కానీ వచ్చి విజయవంతం చేసినందుకు అందరి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. ప్రసాద్ అన్న గారు నిండు నూరేళ్లు కదిరి ప్రజల మేలు కొరకై జీవించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
భారతీయుడు మాట.
కదిరి ఆపద్ బాంధవుడు మన శాసనసభ్యులు కందికుంట వెంకటప్రసాద్ అన్నగారి జన్మదినం సందర్భంగా మన 6వ వార్డులో అందరు సభ్యులు, వార్డు ఇన్ఛార్జ్ ఆధ్వర్యంలో అందరి సమక్షంలో ఈరోజు మనం ఆయన జన్మదిన వేడుకలు ఘనంగా జరుపుకోవడం జరిగింది.
ఇన్ఛార్జ్ చైతన్.
ఈ సందర్భంగా మరొకసారి అన్నగారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ ఆయన ఇలాగే నిండు నూరేళ్లు ఆరు ఆరోగ్యాలతో సంతోషంగా ఉండాలని, కదిరి అభివృద్ధికి ఆయన ఇంకా తోడ్పడాలని, ఆయన సుఖంగా ఉండాలని 6వ వార్డు తరఫున ఆయనకు మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయమన్నది.
కదిరి పట్టణం టౌన్లో ఉండే 6వ వార్డులో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరూ, ముఖ్యంగా ఈ వార్డు ఇన్ఛార్జ్ చైతన్య మరియు ఇక్కడున్నటువంటి తెలుగుదేశం పార్టీ ముఖ్యమైన కార్యకర్తలందరూ కూడా సమక్షంలో ఈరోజు చాలా సంతోషంగా ఇక్కడికి చేరి, ఈరోజు అందులో భాగంగా నూతన సంవత్సరం 2025 ఈ రెండింటినీ పర్వదినాన్ని సందర్భంగా కదిరి పేద ప్రజల ఆశాజ్యోతి, పిలిస్తే పలికే నాయకుడు గౌరవనీయులు శ్రీ కందికుంట వెంకటప్రసాద్ గారి జన్మదినోత్సవాన్ని ఈ 6వ వార్డులో అత్యంత వేడుకగా కార్యకర్తల సమక్షంలో జరుపుకోవడం నిజంగా మాకందరికీ చాలా సంతోషం.
గౌరవనీయులు శ్రీ కందికుంట వెంకటప్రసాద్ గారికి 6వ వార్డు ప్రజల తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఇలాగే నిండు నూరేళ్లు ఆయన ప్రజా జీవితంలో సేవా కార్యక్రమాలు అలుపెరుగని నాయకునిగా ఏ విధంగా అయితే ఆయన ముందుకు పోతున్నాడో, ఆయన చేసే ప్రతి కార్యక్రమాన్ని ప్రజల కోసమే అన్నట్టుగా ఆయన్నే స్ఫూర్తిగా తీసుకొని ఈ వార్డులో ఉన్నటువంటి మేమందరం కూడా ఈ సంతోషాన్ని జరుపుకోవడం నిజంగా చాలా చాలా సంతోషం. కాబట్టి
గట్టిగా చెప్ప, గట్టిగా.
మా శాసనసభ్యులు కందికుంట ఎమ్మెల్యే గారికి నిండు నూరేళ్ళు సుదీర్ఘంగా ఉండాలని ప్రార్థిస్తూ కేక్ కట్ చేసి మా ఇన్ఛార్జి చైతన్య గారికి శుభాకాంక్షలు.